బోరుగడ్డ అనిల్ కుమార్ తన తల్లికి ఒంట్లో బాగాలేదని చెప్పి కోర్టు వారిని కోరి మధ్యస్థ బెయిల్ పొంది బయటికి వెళ్ళడం జరిగింది. అతనికి బెయిల్ రావడానికి తన తల్లికి సంబంధించిన డాక్టర్ సర్టిఫికెట్ పెట్టి బయటికి వెళ్ళాడు. అది ఫేక్ అని చెప్పి కొన్ని వార్తలు వచ్చాయి. వాటి మీద స్పందిస్తూ బోరుగడ్డ అనిల్ కుమార్ ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. నేను ఎటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ సమర్పించలేదు, నా తల్లికి నిజంగా ఒంట్లో బాగోలేదు అని చెప్పి ఆయన ఆవేదన చెందుతూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా అతను ఫేక్ సర్టిఫికెట్ పెట్టాడా లేదా అన్న విషయం మనం కాసేపు పక్కన పెట్టేద్దాం. అది కోర్టు వారు వాళ్ళందరూ చూసుకుంటారు. ఈ కంటెంట్లో, ఈ వీడియోలో బోరుగడ్డ అనిల్ కుమార్ తన తల్లి గురించి ఏ విధంగా మాట్లాడాడో ఒకసారి వినండి. ఆ తర్వాత నా అనాలిసిస్, నా ఒపీనియన్ ఏంటో నేను చెప్తాను.
కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. నన్ను చంపాలని చూస్తున్నారు. నాకు ఏమైనా, నా కుటుంబానికి ఏమైనా దానికి కారణం నారా లోకేషే.
విన్నారా? తన్నే చంపాలని, తన కుటుంబాన్ని చంపాలని చెప్పి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారని చెప్పి బోరుగడ్డ అనిల్ కుమార్ మాట్లాడుతున్నాడు. ఇదే బోరుగడ్డ అనిల్ కుమార్ గతంలో జగన్మోహన్ రెడ్డి ఆదేశం ఇస్తే చిటికలో వెళ్ళి వీళ్ళందరినీ లేపేసి వచ్చేస్తానని చెప్పి మాట్లాడాడు. ఈ విషయం కూడా కాసేపు పక్కన పెడదాం. తల్లి గురించి మాట్లాడిందే మనకు మెయిన్ పాయింట్. అదేంటో వినండి.
దానికి కారణం నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. మరొకసారి తెలియజేస్తూ, నేను ఇంటర్మ్ బెయిల్ మీద ఉన్నాను. నా కన్న తల్లిని చూసే వాళ్ళు ఎవరు లేరండి, మాకు దిక్కెవరు లేరు, దేవుడే మాకు దిక్కు. జగన్మోహన్ రెడ్డి గారే ఏదైనా కన్న తండ్రి అయినా తల్లి అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారే మా తండ్రి లాంటి వ్యక్తి. కాబట్టి గతంలో జరిగిన పరిణామాలకి ఇప్పుడు జరిగిన పరిణామాలకి మీరు చూస్తా ఉన్నారు, ఎవరెవరిని ఎంతమందిని తీసుకెళ్లి లోపలేస్తున్నారు. దయచేసి కోర్టు మీద అమితమైన గౌరవం ఉంది. నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని నేను ఈ వీడియో రిలీజ్ చేస్తా ఉన్నాను. కంటతడి పెట్టుకుంటూ నేను ఈ వీడియో రిలీజ్ చేస్తా ఉన్నానండి. ఈ పరిస్థితులు పగటిపూట రాకూడదని చెప్పి. నా కన్న తల్లికి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందండి. నా కన్న తల్లి దిగులుతో మనోవేదనతో ఆవిడ స్టిచెస్ కూడా విప్పించుకోలేని పరిస్థితి. నన్ను చూసిన తర్వాతే ఆవిడ స్టిచెస్ అనేవి విప్పించుకోవడం జరిగింది. ఆవిడ ఇప్పుడిప్పుడే కోలుకుంటా ఉన్నారు. నా కన్న తల్లికి నా అవసరం ఉందండి, నా మాతృమూర్తికి నా అవసరం ఉంది, నాకు జన్మనిచ్చిన తల్లి. కాబట్టి కోర్టు వారు దీన్ని పరిగణలోకి తీసుకొని న్యాయం చేయాలని.
విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ పైన ఉన్నటువంటి దేవుడే ఆయనకి దిక్కు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఏ రోజన్నా బోరుగడ్డ అనిల్ కుమార్ జైలుకి వెళ్ళిన తర్వాత వైసీపీ వాళ్ళు ఎవరన్నా స్పందించారా? అసలు ఈయన వైసీపీలో సభ్యత్వమే లేదు ఈయనకి. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఈయన ఇష్టం వచ్చినట్టు నారా లోకేష్ గారి తల్లి మీద, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి భార్య మీద, వాళ్ళ ఇంట్లో పిల్లల మీద ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టాడు. ఇప్పుడు తన కన్న తల్లి దగ్గరికి వచ్చేసరికి నా కన్న తల్లిని చూసుకుంటే బాధ్యత ఉంది, ఆమెకు ఒంట్లో బాగోలేదు కాబట్టి, నేను బాధ్యతాయుతంగా ఉండాలి కాబట్టి, ఆవిడికి సేవ చేసుకోవాలి కాబట్టి ఆవిడతో ఉంటున్నాను అని చెప్పే విధంగా మాట్లాడడం జరుగుతుంది. తప్పులేదు, కన్న తల్లిని ఎవరైనా చూసుకోవాలి. కానీ ఇదే బోరుగడ్డ అనిల్ కుమార్ గతంలో నారా లోకేష్ గారి తల్లి గురించి ఏ విధంగా మాట్లాడాడు అంటే, తమ ఇంట్లో ఉన్నటువంటి ఆడవారిని మాత్రమే గౌరవించాలి, బయట ఆడవాళ్ళని ఎవరిని గౌరవించాం, వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం అనే రీతిలో అప్పుడు వ్యవహరించి, ఇప్పుడు మాత్రం తల్లి విషయం వచ్చేసరికి తల్లిని అడ్డం పెట్టుకుండి బయటికి వెళ్ళిపోయి తల్లి వంక పెట్టుకుండి బోరుగడ్డ అనిల్ కుమార్ గారి తల్లికి ఒంట్లో బాగుందా బాగాలేదా అన్న విషయం పక్కన పెడితే కనుక, ముందు అసలు ఆ తల్లి ఈ స్టేజ్లోకి రావడానికి గల కారణం ఏంటి? ఎప్పుడైతే బోరుగడ్డ అనిల్ కుమార్ అరెస్ట్ అయ్యాడో అప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ తల్లికి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి స్వయంగా ఆయన భార్య చెప్పడం జరిగింది. దానికి గల కారణం ఎవరు? బోరుగడ్డ అనిల్ కుమారే. గతంలో ఏ అయితే పిచ్చి వాగులు వాగాడో ఆ వాగులకి సమాధానం కింద ఇప్పుడు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అదేవిధంగా ఆయన మీద అనేక కేసులు ఉన్నాయి, రౌడీ షీటర్ కూడా ఉంది, వాటి మీద కూడా చర్యలు తీసుకుంది. అంటే గతంలో మనం పాపాలు చేసేస్తే పుణ్యాలు ఎదురవ్వవు, ఇలాంటి కర్మే అనుభవించాలి. ఈవెన్ ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన తర్వాత ఆయన వాయిస్ బేస్ చూసారా, ఎంత హుందాగా మాట్లాడాడు. ఈ సెల్ఫీ వీడియోలో అతను తప్పు మాట్లాడినా లేకపోతే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టినా ఏదైనా హుందాగా పద్ధతిగా ఎవరిని బూతులు తిట్టుకోకుండా కించపరచకుండానే మాట్లాడాడు కదా. విమర్శ చేశాడు పవన్ కళ్యాణ్ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ మీద విమర్శ చేశాడు. నన్ను అక్రమంగా అరెస్టులు చేశారు, నా కుటుంబాన్ని చంపే విధంగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు అన్నట్టు ఏదో విమర్శ చేశాడు. అక్కడి వరకు ఓకే, అందులో వాస్తవ వాస్తవాలు కోర్టులు పోలీసులు తేలుస్తారు, అటువంటి విమర్శ వరకు ఓకే. అంతేగాని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేసి నేను సెకండ్లో జగన్మోహన్ రెడ్డి ఆదేశం ఇస్తే 100 మంది మగధీర సినిమాలో రామ్ చరణ్ లేపేసి వచ్చేస్తానని చెప్పి మాట్లాడడం అవసరం. ప్యూర్లీ ఈరోజు బోరుగడ్డ అనిల్ కుమార్ తల్లికి ఆ పరిస్థితి రావడానికి కారణం బోరుగడ్డ అనిల్ కుమారే. తల్లి వంక పెట్టుకుంటే ఇప్పుడు ఆయనకి బెయిల్ వచ్చింది, లేకపోతే బెయిల్ కూడా రాదు, జైల్లోనే మగ్గిపోతుడు. పోనీ ఆ తల్లి విషయంలో పెట్టుకున్న బెయిలు ఆ సర్టిఫికెట్ రియల్ అంటే దాని మీద ఒక క్వశ్చన్ మార్కే ఉంది, ఫేక్ సర్టిఫికెట్ పెట్టి వెళ్ళాడు అని చెప్పి. ఒకవేళ బోరుగడ్డ అనిల్ కుమార్ ఫేక్ సర్టిఫికెట్ పెట్టి వెళ్తే కనుక తీవ్రమైన చర్యలు ఉంటాయి. ఇప్పుడు అప్పుడు బయటికి రాడు, ఖచ్చితంగా రాడు. ఆయన అయితే పెట్టలేదు అని చెప్తున్నాడు, కానీ బయటకు వచ్చిన వార్తా కథనాలు అవన్నీ చూసుకుంటే కనుక అది ఫేక్ సర్టిఫికెటే అన్నట్టు మాట్లాడుకోవడం జరిగింది. తన తల్లికి ఈరోజు ఈ పరిస్థితి రావటానికి బోరుగడ్డ అనిల్ కుమారే.
అదే తల్లికి సేవ చేసుకుంటాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే బయట నారా లోకేష్కి తల్లి ఉంది, నారా లోకేష్ గారు గౌరవించరా ఆయన తల్లిని? ఆయన తల్లిని వేరే వాళ్ళు బయట ఉన్న వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బూట్లు తిడితే సైలెంట్గా ఉండాలా, చేతులు కట్టుకుండి? ప్యూర్లీ బోరుగడ్డ అనిల్ కుమార్ చేసినటువంటి తప్పులో వైసీపీది ఎటువంటి తప్పు లేదు. వాళ్ళని స్క్రిప్ట్ వచ్చిందా లేదా అన్నది కాదు, ఒకవేళ స్క్రిప్ట్ వచ్చినా నీకు ఇంగిత జ్ఞానం ఉండాలి. నువ్వు మనిషి పుట్టిన తర్వాత ఏం మాట్లాడాలో అవే మాట్లాడాలి. వాళ్ళ నుంచి ఏదన్నా లబ్ధి పొందుతున్నా ఎంత మేరకు మనం గీతలు దాటకుండా ప్రవర్తించాలో అంత మేరకు మాత్రమే గీతలు దాటకుండా ప్రవర్తించాలి. ఈరోజు బోరుగడ్డ అనిల్ కుమార్ గారి తల్లి ఆ పరిస్థితుల్లోకి రావటానికి గతంలో ఆయన చేసినటువంటి పాపమే. ఏ పార్టీలో ఉన్నటువంటి నాయకులైనా కార్యకర్తలైనా ఎవరైనా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, హుందాగా మాట్లాడాలి. మన గౌరవం పోకూడదు, మన పార్టీ గౌరవం పోకూడదు, నాయకుడి గౌరవం పోకూడదు. అది ఏ పార్టీదైనా, వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా.